కాబట్టి ఏం చెప్తారు? ఏం చెప్తారు అప్పుడు స్టూడెంట్స్ అందరూ? సెప్టెంబర్ 5వ తారీఖు ఏమవుతుంది? ఇంత 16,000 మంది టీచర్స్ ఉన్నారు, మీరు సెప్టెంబర్ 5వ తారీఖు ఏమవుతుంది? ఏమవుతుందమ్మా? ఏమవుతుంది? హ్యాపీ టీచర్స్ డే అని చెప్పి మీ అందరికీ కూడా విష్ చేయడం జరుగుతుంది. Ladies and gentlemen, we have the presence of Shri Nandamuri Balakrishna garu.
మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య గౌరవనీయులు నందమూరి బాలకృష్ణ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ వేదిక ఆహ్వానాన్ని తెలియజేస్తోంది. ఎస్, మరికొద్ది నిమిషాల్లో మన ముఖ్య అతిథులందరూ కూడా ఈ కార్యక్రమం వద్దకు విచ్చేయబోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. మనకు ఇన్ని ప్రొఫెషన్స్ ఉన్నా సరే టీచర్ అనేది ఒక గ్రేట్ నోబెల్ ప్రొఫెషన్. ఎంతో మంది ఉన్నతమైనటువంటి స్థానాలకు చేర్చేది కేవలం ఒక టీచర్ మాత్రమే. ఒక రాజ్యానికి రాజైనా ఎంత ఉన్నతమైనటువంటి పదవులను చేపట్టినా ప్రతి ఒక్కరూ కూడా వయసును పరిగణించకుండా గురువు యొక్క పాదాలకు పాదాభివందనం చేయటం జరుగుతోంది. మరి ఈ సందర్భంగా ముఖ్య అతిథులందరూ కూడా విచ్చేయబోతున్నారు. దయచేసి గమనించి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా మనవి. దయచేసి గమనించాలి, గ్యాలరీస్లో ఉండేటటువంటి ఇన్ఛార్జ్ సహకరించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో.